హలో అండి, ఈరోజు మా ఇంట్లో వాతావరణం చల్లగా ఉందని రొయ్యలు బిర్యానీ చేస్తున్నాను. రండి మీకు చూపిస్తాను. ఇంకోటి స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి ఇదిగోండి గిన్నె పెట్టాను. గిన్నె హీట్ ఎక్కుతుంది. దీంట్లోని రెండు స్పూన్లు నెయ్యి వేస్తానండి. రెండు స్పూన్లు నెయ్యి వేసాను కదండి. రెండు స్పూ రెండు గిన్నెలు ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇదిగోండి రొయ్యల బిర్యానీలోకి వేసుకోవాల్సిన సామాను అన్నీని చూసారండి. చెక్క, లవంగాలు, జాజికాయ, యాలకులు, పలావ్ పువ్వు, ఆకు, సాజీరా ఇవన్నీ వేసేసి మనం వేపుకుందామండి. ఇందులోని కొంచెం జీడిపప్పు కూడా, ఇంకోండి కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. దీన్ని మనం కాసేపు ఇలాగా ఫ్రై చేసుకుందామండి. వేగుతున్నాయి కదండి. వర్షాలు కదండి, మూడు రోజులు వర్షాలు అంటున్నారు. అందుకు మరి వాతావరణం చల్లగా ఉందని ఇంకా సరే రొయ్యల బిర్యానీ చేసుకుందామని రొయ్యల బిర్యానీ చేస్తున్నాను అన్నమాట అండి. రొయ్యలు ఇప్పుడు ఇవి వేగినాయి కదండి. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇదిగోండి ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర అన్నమాట. ఫస్ట్ మనం ఉల్లిపాయలు వేసుకుందామండి, పచ్చిమిరపకాయలు. ఇవి వేగడానికి కొంచెం మనం సాల్ట్, కొంచెం పసుపు వేస్తాను, కొంచెం పసుపు.
రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ఉల్లిపాయ బాగా మగ్గేదాకా మూత పెట్టుకుందామండి. ఉల్లిపాయ బాగా మగ్గాక టమాటాలు కూడా వేసుకుందామండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసేద్దామండి. ఈ టమాటా ముక్కలు కూడా మగ్గే వరకు మనం మూత పెట్టుకుందాం కాసేపు. ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. మగ్గుతుందండి ఉల్లిపాయ మొత్తం మగ్గింది, టమాటా ముక్కలున్నాయి. ఇందులో మనం ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేసుకుందామండి. అవి కూడా పచ్చివే కదండి. ఇవ్వండి పావు కేజీ పచ్చిరొయ్యలు అన్నమాట అండి. పావు కేజీకి ఎక్కువ ఉండొచ్చు. ఇవి శుభ్రం మగ్గిన తర్వాత అండి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకుందాం. పచ్చిరొయ్యలు నీరు వస్తుంది కదండి, దాంతో శుభ్రంగా ఇది ఉడుకుతుంది అన్నమాట. మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందామండి. మూత తీసుకుని పచ్చిరొయ్యలు వేసాను కదండి, పెద్ద రొయ్యలే అండి పచ్చిరొయ్యలు. ఇందులో కొంచెం ఇప్పుడు పుదీనా పుదీనానే కొత్తిమీర వేసుకుందామండి. ఇదిగోండి పుదీనా వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర. బాగా దీన్ని మగ్గనిద్దామండి. దీంట్లోనే కొద్దిసేపు మూత పెడదామండి.
ఎల్లు వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగు పెట్టేయడం మొదలైపోతుంది.
చూడు మంట, అయ్యో మూత తీసి ఒకసారి చూద్దామండి. శుభ్రంగా అన్నీ కూడా ఉడికినాయండి.
ఇందులో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి తగ్గించేస్తాను. రెండు స్పూన్లు వేసానండి. శుభ్రంగా మనం వేసాం కదండి. కొంతసేపు మూత పెట్టుకుందాం. పచ్చిరొయ్యలు అన్నీ కూడా శుభ్రంగా మెత్తగా అయిపోయినాయి కదండి. ఇందులో ఒకటి సీక్రెట్ వేస్తున్నాను చూడండి, పచ్చిరొయ్యలు గోంగూర బిర్యానీ అన్నమాట అండి. ఇదిగోండి పేస్ట్ చేసి ఉంది. ఇదొక మూడు స్పూన్లు వేస్తున్నానండి. ఇది కూడా మనం మొత్తం కలిపేసుకున్నాను. గోంగూర పచ్చిరొయ్యలు మొత్తం అన్నీ కలిసిపోయాయి కదండి. గోంగూర పచ్చిరొయ్యలు అన్నీ కూడా కలిసిపోయండి మొత్తం. ఇదిగోండి ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇందులో ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందామండి. అలాగే సార్ ఇంకోండి కారం వేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఎందుకంటే మసాలాలు అన్నీ ఉంటాయి కదండి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. గోంగూర కడితే కారమే కదండి. ఇంకా ఇది బిర్యానీ మసాలా అన్నమాట అండి. కొంచెం వేసుకుందాం, ఇది సరిపడా వేసుకోవాలండి ఇదండి. తర్వాత గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇది చికెన్ మసాలా కూడా కొంచెం వేస్తున్నానండి. దీంట్లోనే కొంచెం జీరా పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నానండి. అన్నీ వేస్తాను కదండి. ఇప్పుడు దీన్ని ఇవన్నీ వేసాను కదండి. ఇప్పుడు వేసింది జీ జీలకర్ర ధనియాల పొడి అన్నమాట. మొత్తం ఇవన్నీ కలిపేసుకుని మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దీన్ని మెత్తగా ఉడికించుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేలా ఉడికించుకుందాం. నాకైతే ఆయిల్ కొంచెం తక్కువ వచ్చింది అనుకుంటున్నాను, కొంచెం వేస్తానండి. ఒకటి ఒకటి వచ్చి వేస్తాను. ఇందాక కొంచెం తక్కువ వేసాను, ఇప్పుడు సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ వేస్తానండి. ఇదిగోండి ఆయిల్ వచ్చేస్తుంది కదండి. ఇదిగోండి కొంచెం వాటర్ వేస్తే మొత్తం కొంచెం అండి, ఎక్కువ కాదు, ఒక అర గ్లాసు.
ఇది మూత పెట్టుకుందామండి. కాసేపు ఉడికిన తర్వాత అప్పుడు మనం ఇందులో రైస్ వేసుకుందామండి. మూత మరొకసారి మూత తీసుకుని చూసుకుందామండి. ఉన్నాయి ఆయిల్ అంతా వచ్చింది కదండి, శుభ్రం ఇవన్నీ కూడా మ్యాష్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా చూస్తానండి. ఇప్పుడు రైస్ వేసేద్దామండి మనం. రైసు ఒక ఇవి నాలుగు గ్లాసులు రైస్ అన్నమాట అండి. మొత్తం రైస్ అంతా వేసి కలిపేసిన తర్వాత వాటర్ వేసేద్దాం. ఇవి మామూలు మన ఇంట్లో గెదమసూరు రైస్ అండి, ఇవి బాస్మతి కాదు. ఒకటికి రెండు వేసేసుకోవాలండి. బాస్మతి అయితే ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలి. ఇవన్నీ వేస్తాం కదండి. కొంచెంసేపు ఇదంతా కలిపేసి వేపేయాలండి. అన్నీ ఈవెన్గా కలిసిపోవాలన్నమాట అండి. కలిసిపోయింది కదండి. కొంతసేపు వేపిన తర్వాత గ్లాసులు అంటే తెల్ల కదండి, ఇవి కొంచెం పెద్ద గ్లాసులేనండి. అంటే మేమైతే తక్కువే, మాకు మా అబ్బాయి ఫ్రెండ్స్ వస్తారు ఒక ఇద్దరు ఎంతమందో, అందుకే కొంచెం ఎక్కువ చేస్తున్నాం. బాగా కొంచెంసేపు ఇలా ఉంచి వాటర్ వేసేసుకుందాం. మూత పెట్టిన మూత పెట్టేస్తాను.
ఇప్పుడు వాటర్ వేస్తామండి. ఇప్పుడు వాటర్ వేద్దామండి. ఒకటికి రెండు కదండి. శుభ్రం కలిపేసుకుని మనం ఒకసారి మళ్ళీ ఉప్పు చూసుకుని సరిపోయేంత ఉప్పు వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. బాగా పొంగొచ్చిన దాకా హైలో పెట్టుకుని తర్వాత మనం సిమ్లో పెట్టేసి పైన వాటర్ తోటి ఏదైనా గిన్నె పెట్టేసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువైందండి, కొంచెం ఉప్పు వేద్దాం. సరిపోలేదు, ఇప్పుడు సరిపోద్ది. సరిపడని ఉప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మిగిలింది మిగిలిన కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని మనం మూత పెట్టుకుందామండి. కాసేపు కలిపేసుకుందాం. కొంచెం దీంట్లోకి టేస్టింగ్ సాల్ట్ వేద్దామండి, కొంచెం అండి. కలిపేసుకున్నాను. ఇంకోండి మిగిలిన కొత్తిమీర పుదీనా కొత్తిమీర ఉంది కదండి, అది వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. స్టవ్ అయితే హై హైలోనే పెట్టుకోవాలి పొంగు వచ్చే వరకు, అప్పుడు సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడుకు పట్టిందండి, ఉడుకుతూ ఉంది, ఉడుకుతుంది కదండి, మూత పెట్టేద్దామండి. పక్కన ఎగ్స్ ఉడికిస్తున్నాయి, గుడ్లు కూడా ఉడుకుతున్నాయండి పక్కన. ఒకసారి మూత తీసి చూద్దామండి.
బాగా ఉడుకుతుందండి. కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేస్తానండి. మ్యాక్సిమం ఉడుకుతుంది. సిమ్లో పెట్టేసి మూత దీని మీద ఎత్తి కూడా పెడదామండి. మూత తీసి చూద్దామండి. ఉందండి, ఉడికిపోతుంది. ఇంకా బాగా సిమ్లో పెట్టేసుకుందామండి. అన్నం మెతక ఉడుకుతుందండి. ఉడికిపోయింది. ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూద్దాం. కొంచెం కలర్ వేసేద్దామా ఇప్పుడు? ఒకసారి చూద్దామండి. ఒకసారి చూద్దాం. అయిపోవచ్చింది. నీళ్ళు అయిపోవచ్చిందండి. ఉడికిపోయింది. కొంచెం కలర్ వేసుకుందాం. ఇంకా అయిపోయింది కదండి. లాస్ట్లోని స్పూను నెయ్యి కూడా వేసేసుకొని అయిపోయిందండి. మూత పెట్టేసుకొని స్టవ్ కట్టేస్తాం. మా ఛానల్ ఫాలో అవుతున్నారు కదండి. ఈరోజు మేము చేసింది రొయ్యలు గోంగూర బిర్యానీ చేసాం. నా ఛానల్లో మీరు చూడండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా నా వీడియోస్ ఫాలో అవ్వండి.
నచ్చితే మీరు కూడా ట్రై ట్రై.
నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.